శివాలయం దత్తాత్రేయ మందిరం ఉంది ఇక్కడ. అయితే ఇక్కడనే ఒక చెట్టులో వెలిసినటువంటి ఒక మాత గురించి మనం పూర్తి వివరాలు అయితే ఈరోజు తెలుసుకోబోతున్నాము. ఇలా ఉంది మ్యాటర్ మొత్తం చూద్దాం. ఇక్కడైతే మొత్తం ముడుపులు ఇక్కడ కట్టేసి ఉన్నాయి చూడరా.
ఇటు మందిర్ ఎక్కడ ఉందా? మందిర్ హలో,
నీకు వానలు
మందిర్ మీద ఉందా? మందిర్ మీద
నువ్వు యాడున్నావు?
ఆ, సరే.
నేను మీ GS Official entertainment నుంచి మీ Sainath గాయక్వాడ్.
ఏది సీడా?
మనం ఈరోజు నిర్మల్ డిస్టిక్ భైంసా మండల్ వానర్పాడు గ్రామానికి వచ్చాము.
మే నెలలో ఏం లేదు సార్.
ఇక్కడ ఏంటంటే ప్రత్యేకంగా ఒక చెట్టులో వేసినటువంటి దుర్గామాత ఈ ఆలయానికి సంబంధించి ఇన్ఛార్జ్ ఉన్నారు.
అవునవును, పక్క పక్క తీసుకోవచ్చు దానికి ఏం. సరే మేడం.
వాళ్ళ మాటల్లోనే మనం ఆ మాత గురించి, ఈ చెట్టులో వేసినటువంటి దుర్గామాత గురించి పూర్తి వివరాలు అయితే మనం కనుక్కోబోతున్నాం. అలాగే పూర్తి వివరాలు తెలుసుకునే ముందు ఒక మాతకు ఆరతి చేసుకొని మొదలు పెడదాం.
అగజానన పద్మాస్తం గజాననం మహారుషిమనేవం భక్తానాం ఏకదంతాకృపాస్మయే. ఓం నం కేశవాయ స్వాహ, ఓం నం నారాయణాయ స్వాహ, ఓం విష్ణవే స్వాహ, ఓం మధుసూదాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, పద్మజ్ఞాయ నమః, నిత్యాయ నమః, పురుషోత్తమాయ నమో నమః, సంక్షయాయ లక్ష్మీ నరసింహాయ నమో నమః. సకల పార్వతీ పరమేశ్వరాభ్యో నమస్తుత. విశ్వవాసునామ సంవత్సర భవస్య శుభ నక్షత్రాశుతిథౌ ఇతి పూర్ణమి శ్రీమన్ శ్రీ మహాక్షతాభ్యోహితార్థో పవిత్రః ఇది వట సావిత్రి పుణ్య దినాభ్యోహితా పూజనాంతం కరిష్యే. శ్రీ శ్రీ సింహ సహితాభ్యా దుర్గా దేవతాభ్యో నమో నమః. వానల్పాడ్ దుర్గా దేవతాభ్యో నమో నమః. సకల గ్రామవాసినం సకల దేవతాభ్యోహితా ప్రజా సర్వ సౌభాగ్యార్థో నమస్తుత. అందరి చేతుల్లో ఉంచుకొని మీ యొక్క గోత్రాలు, మీ యొక్క కుటుంబ సభ్యుల పేర్లు తలుచుకోండి. ఇది వానల్పాడ్ గ్రామవాసిని గోత్రోభవస్య సకల ప్రజాభ్యోహితా గోత్రోభవస్య యజమానీ నామధేస్య ధర్మపత్నీ నామధేస్య పుత్ర పుత్రాదీ నామధేస్య మాతృపితృ నామధేస్య పుత్ర పుత్రాదీ నామధేస్య సహ కుటుంబస్య శవరివారస్య ఆయువారోగ్య ఐశ్వర్య విద్య ఉద్యోగం ధాన్యం సౌభాగ్యం ప్రాప్తిరస్తు. పార్వతీ పరమేశ్వర సౌభాగ్య ఫల సిద్ధిరస్తు.
సోమేష్, ఇలా మందిర్ ఉందా? మందిర్లో
జగత రూపానాభ్యో హితా సౌభాగ్యార్థే లక్ష్మీ కమలస్తుదాభ్యో హితా కమలస్వాంతి సర్వసౌభాగ్యార్థే లక్ష్మీ పవిత్ర సర్వసౌభాగ్యార్థే శ్రీ శ్రీ దుర్గాంబికాయ నమో నమః. సకల పార్వతీ పరమేశ్వరాభ్యో నమో నమః. సదా దుర్గాంతం సర్వశేషాభ్యో హితా పార్వతీ పరమేశ్వరాయ నమో నమః. ఓం దుర్గే దుర్గతవారి దుర్గం సంసారి అనాథనాథే నందే కరుణావిస్తారి వారి వారి జై మహానరమాతే వారి వారి మరలో ఆకాశ చట్నీ వారి జై దేవి జై దేవి మహిషాసురవర్దిని సురవరది సురవరది తారక సంజీవని ప్రసన్నవదనే ప్రసన్న రూపీ పూజాచతురాజీ పూజాపాత్రే భూదేవోపాస అబ్దేశ బాటో సంస్ఫుటి విస్తాస నరహర తల్లిన జాతా మదబల కవిలేశ జై దేవి జై శ్రీ మహిషాసురవర్దిని సురవరది సురవరదే తారక సంజీవని జై దేవి జై దేవి త్రిభువని భువని పాదాబ్జే జయ నారీ చారి కమలోపరత్నా భూమే లలిత సాయి వరిలలిత బృందో ప్రభాయి జై గుణవత్సాలాది భావాతి లకలాయి జై దేవి జై శ్రీ మహిషాసురవర్దిని సురవర్ది స్వరవరదే తారక సంజీవని జై దేవి జై దేవి లక్ష్మీనారాయణ అనుగ్రహ సిద్ధిరస్తు దివ్యే పార్వతీ పరమేశ్వర సౌభాగ్య బల సిద్ధిరస్తు సత్య సౌభాగ్యార్థే. ఓం శ్రీ శ్రీ శ్రీమద్ దుర్గా దేవతాభ్యో నమః. విద్యా దుర్గా దేవతాభ్యో నమః. సకల పార్వతీ పరమేశ్వర దేవతాభ్యో నమః. సకల దేవతాభ్యో నమః. सब बोला दुर्गा माता की जय, बोला भवानी माता की।
నమస్కారం మిత్రులారా అందరికీ. మనం ఇప్పుడు అనిల్ సార్తోని మన ఈ ఆలయానికి సంబంధించినటువంటి ఇన్ఛార్జ్ అనిల్ సార్తోని మనం ఇక్కడ ఈ చెట్టులో వెలిసినటువంటి దుర్గామాత గురించి పూర్తి వివరాలు అయితే కనుక్కోబోతున్నాం. అలాగే మనకు ఇక్కడ పూజా కార్యక్రమాలు చేసే పంతులు గారు గారు కూడా ఇక్కడ ఉన్నారు. ఆయన మనం
నమస్కారం.
ఈ చర్చిలో ఎలా మొదటి
అంటే మొ- మొదలుగా చెట్టు కాకుండా మేము ఇక్కడ దుర్గామాతను ఫస్ట్ ఒక సంవత్సరం అంటే నిలుపుకుందామని చెప్పి స్టార్ట్ చేసినాం. మేము గ్రామస్తులందరం కలిసి ఇక్కడ దుర్గామాత పెడదామని చెప్పేసి చేసినాం.
గ్రామస్తులు అనుకున్నారు అందరూ?
అది దానికోసం ఏదైతే కడతా అనుకున్నామో దాని నిర్మాణం కోసం అంతా కూడా దాని నిర్మాణం కోసము అన్ని ఇదంతా చదును చేస్తున్నాం మేము. అప్పుడు చదును చేస్తూ అక్కడ ఆ మ- భూమి పూజ చేసేసి అంతా చదును చేసి ఇక్కడ కూర్చున్నాం అన్న గ్రామస్తులందరూ కూడా.
గుడి గుడి నిర్మాణం చేస్తున్నారు.
గుడి అక్కడ గుడి అంటే మేము ప్రతి సంవత్సరము ఆల్రెడీ అమ్మని అంటే కూర్చుండబెడుతున్నాం కూర్చుండబెడుతున్నామని ఆ గుడి స్టార్ట్ చేసినాం యాక్చువల్లీ.
అట్లా ఇక అమ్మవారు వెళ్తా అని చెప్పేసి మేము అనుకోలే. అనుకోకుండానే అమ్మవారు మాకు కనిపించినట్టు వచ్చింది.
ఓకే.
అట్లా
మొదటిసారి ఆ, అమ్మవారు ఇలా వెలిసినప్పుడు ఎవరు?
ఏంటంటే ఇది యాక్చువల్లీ గుట్ట ఇంతకు ముందు బాగా పురాతనమైన గుట్ట. దీన్ని మొత్తం మేము ఆడ బ్లేడ్ బండితో చదును చేసి అంత కంప్లీట్గా నూకేసి బాగా ఎండ్ అవుతుంది అని చెప్పి ఇక్కడ కూర్చున్నాం మేము.
ఓకే.
ఇక్కడ ఒక బండ, ఇంతకుముందు ఇది కన్స్ట్రక్షన్ లేనప్పుడు బండలు ఉండే, బండల పైన కూర్చున్నప్పుడు అందరం కలిసి కూర్చొని గ్రామస్తులు అందరం కలిసి కూర్చుంటే మా ఫ్రెండ్ రాజశేఖర్ రెడ్డి అని ఉంటాడు, వాడు చూసి
అరే కుడుతున్నారు. వీడియో తీస్తుండు వీడియో.
సో ఈ స్థలం కూడా మా గుడికి సంబంధించింది.
మేము మా గుడికి సంబంధించింది ఇది అంతా కూడా. ఈ ఎల్లమ్మ ఆల్రెడీ ఎల్లమ్మ ఉంది ఇక్కడ, ఎల్లమ్మకు సంబంధించింది.
ఓకే.
మా ఆడ గ్రామస్తులు మాకు గుడికి సంబంధించింది ఇదంతా కూడా.
ఓకే. ఓకే.
చూసి అక్కడ చూసేసరికి అంటే మనకు ఒక ఆకారం అనేది కనిపించింది చెట్టు లోపల.
చెట్లు.
చెట్టు లోపల ఆకారం అనేది కనిపించగానే ఇట్లా కనిపిస్తుంది అని చెప్పేసి మేము ఒకరినొకరు డిస్కషన్ చేసుకుంటే పిల్లలు ఏం చేసిండ్రంటే ఫోటోలు తీసి ఫస్ట్ స్టార్టింగ్ ఇక్కడ చూసిండ్రు కదా మీరు ఫోటో, ఆ ఫోటోలు తీసి పంపించడం జరిగింది.
అవును.
గ్రామస్తులందరూ ఒకరు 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 తండోపతండాలుగా వచ్చేసి అప్పుడు ఏం చేసిండంటే ఇక్కడ మీరు మనం దుర్గామాత పెడతా అంటున్నాం, ఆల్రెడీ ఎల్లమ్మ కూడా మనకు వెలిసింది అని చెప్పేసి అన్న అన్న అందరు అనడం జరిగింది.
అవును. ఉమ్. ఉమ్.
ముందు మాకు మాకు ఆ మాత ముందు స్వరూపం కనిపించింది, సింహం అనేది కనిపించలేదు.
ఓకే.
సింహం అనేది పంతులు గారు చూపించారు.
ఆ, సింహం.
పాదాలు ఇక్కడ ఉన్నాయి, రెండు పాదాలు ఇక్కడ వచ్చేసి అయ్యో సింహం యొక్క ఫేస్, ఇగో సింహం యొక్క కన్ను ఇది.
ఓకే. ఓకే.
ఈ విధంగా సింహం యొక్క రూపం వచ్చేసి ఇక్కడ ఇగో సింహం యొక్క తోక, ఈ విధంగా
అవును.
ఇది పాదాలు
ఇక్కడ కింద రెండు పాదాలు ఉన్నాయి.
ఓకే. ఓకే.
ఈ విధంగా సింహం మళ్ళీ ఏర్పడ్డది.
ఓకే. ఆకారం కూడా మ- కనిపిస్తుంది మనకు.
ఆకారం మనకు ఆ ముందు ఒక రూపం కనిపించింది, తర్వాత సింహం వచ్చిన తర్వాతనే ఆమె దుర్గాదేవిగా అందరూ రికగ్నైజ్ చేయడం జరిగింది.
ఓకే. ఉమ్. ఉమ్.
కంప్లీట్
ఆ, ఓకే. అది కూడా ఆకారంలోనే వచ్చిందా చెట్టు రూపంలోనే?
ఆకారంలోనే ఉంటుంది.
వీడియో
వడ్డానం కూడా ఇక్కడ ఆల్రెడీ కంప్లీట్ గా అమ్మవారికి వడ్డానం అనేది ఉంటుంది. ఇంక వడ్డానం కనిపిస్తుంది చూడండి, ఈ వడ్డానం ఉంటుంది కంప్లీట్ గా మనకు.
ఓకే. అవును. ఉమ్. ఉమ్.
దీంట్లో కూడా ఈ వడ్డానం సహజ స్వరూపంగానే వచ్చింది.
అక్కడ ఆ,
ఆ ఇది సింహము, దాని ముఖము, కాళ్ళు ఇవన్నీ కూడా.
ఆ.
అంటే ఈ తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఆ రోజు మాకు ఇది మాత కనిపించడం జరిగింది.
ఉమ్. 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 ఇరవై ఒకటి తొమ్మిది. ఉమ్. ఓకే.
ఆ రోజు
ఆ స్టార్టింగ్ కనిపించడమే ఆ రూపం వచ్చిందా, లేకపోతే నెమ్మది నెమ్మదిగా ఇంప్రూవ్ అవ్వడం
అయితే కా స్టార్టింగ్ కనిపించగానే ఇప్పుడు మీరు చూసినాం కదా,
స్వామి ఇక్కడ జర్మన్ రా కొంచెం
నార్మల్గా?
అలా కనిపిస్తూ రోజు రోజుకు మళ్ళీ రూపం ఎదగడం జరిగింది.
కుర్చోబెట్టు.
ఎలా ఎలా అమ్మవారికి పసుపు కుంకుమ ఇవన్నీ అక్షరాలు ఎట్లా ఎలా స్టార్ట్ అయినావో అలా అలా.
తేజలేవు లేవు.
అది రూపం అనేది ఎదగడం జరిగింది కొంత. అయితే భక్తులు కూడా తండోపతండాలుగా తరలి వచ్చి వాళ్ళ వాళ్ళకి సంబంధించిన మొక్కులు కూడా అక్కడ మొక్కులు కట్టుకున్నారు. తర్వాత వాళ్ళకు అన్ని జరుగుతున్నట్టున్నాయి ఆ మొక్కులు.
అరే పక్క జర రాట్నే ఉండే
అమ్మవారు మొక్కిన ఒక కొంగు బంగారంగా మారింది.
మన స్వామి
ఈ బిల్డింగ్ అయింది అంటే అంతా కూడా భక్తులు ఇచ్చిన విరాళాలతోనే ఇంత
భక్తుల
ఇట్లా రాయి చూడుగా
సహకారం ఉంది. మళ్ళా మా ఊరు యొక్క సహకారం ఉంది. ఊళ్ళో వాళ్ళందరూ కూడా చేయూతనిచ్చి వాళ్ళ వంతు సాయంగా కూడా ఎంత కావాలంత డొనేషన్ ఇచ్చుకుంటా ఈ మొత్తం మాతా మందిరం అనేది డెవలప్మెంట్ అయింది.
ఇంకెన్నికెళ్ళి పోమన్నా.
సో ఇక్కడ వచ్చే భక్తుల సహాయంతో మీ ఊరు వాళ్ళందరూ కలిసి ఒక తాటి మీద ఉండి మీరు ఇక్కడ ఏమైనా సౌకర్యాలు ఇంకా పెంచబోతున్నారా?
ఊరు వాళ్ళ అంటే సౌకర్యాలు అనేది మాకు ఈ ఈ కన్స్ట్రక్షన్లో ఎక్కువ పెద్ద మొత్తంలో ఖర్చు అవుతుంది కాబట్టి మళ్ళీ పంతులు ఉన్నారు, ఇవన్నీ ఉన్నారు కాబట్టి రాను రాను మెల్లగా భక్తుల సౌకర్యాలు కూడా పెంచే అవకాశాలు ఉంటాయి. మే మీ ఛానల్ తరఫున కూడా చూస్తూ ఉంటే ఎవరైనా భక్తులు ఉన్నా కానీ దాతలు ముందుకు వస్తే అవి మేము ప్లేస్ చూపిస్తాం. వాళ్ళ వాళ్ళకి సంబంధించిన ఏవైనా శౌచాలయాలు కానీ ఏవైనా కానీ కట్టియచ్చు.
ఈ గవర్నమెంట్లు కూడా ఈ ఆలయాలను సందర్శించి ఎవరైతే అధికారులు ఉంటారో వాళ్ళకి ఒక ప్రత్యేకంగా గుళ్ళ మీద ధ్యాస పెట్టి ఇలాంటి గుళ్ళకు ఎలాంటి ఇప్పుడు మనం ఈ రూపం చూస్తున్నాం కదా, చక్కగా కనిపిస్తుంది కదా, దేవుడు ఎంత చక్కగా కనిపిస్తుంది కదా. సో గవర్నమెంట్ కూడా వీటి మీద స్పందించి వీళ్ళకి తగిన సౌకర్యాలు చేయక భక్తుల సాయంతో అలాగే గ్రామస్తుల సాయంతో వాళ్ళు ఎంతవరకు చేయగలుగుతారో అంతవరకు వరకు చేయగలుగుతున్నారు. సో దీనికి తోడుగా గవర్నమెంట్ కూడా సహాయం చేస్తే ఇంకా మనకు స్పందించాలని మేము కోరుకుంటూ, అలాగే ఇక్కడికి వచ్చే భక్తులకైతే అన్నదాతలు ఉన్నా ఎవరైనా ఉన్నా వాళ్ళకి ఇక్కడ ఈ దానాలు చేసి వివరాలు వాళ్ళకి ఇస్తే వాళ్ళు కూడా మీ పేరు మీద చే చేసి ఉంటుంది కాబట్టి.
వాళ్ళ పేరు మీద చేస్తారు. మాత అనేది చింత చెట్టు చెట్టుకు వెలిసింది. ఆమెకు పులుపు అనేది ఇష్టం.
అవును,
నీకు మన భారతదేశంలోనే ఎక్కడ కూడా ఇట్లా లేదు. పోనీ భారతదేశం కాదు, మనకి ఇక్కడ ఈ ప్రపంచంలోనే ఇట్లా చెట్టుకు చింత చెట్టుకు వెలిసినట్టు దుర్గామాత ఎక్కడ కూడా లేదు.
ఎక్కడ
మనకు కనకదుర్గ అక్కడ విజయవాడలో ఉంది, కానీ ఆమె ప్రతిరూపం అనేది అది స్థాపించింది.
అంటే
అనుకున్నది అనుకున్నట్టుగా కోరికలు అనేవి నెరవేరుతున్నాయి. ఎందుకంటే దానికి సాక్ష్యం వాళ్ళు కట్టిన ముడుపులు.
అవును,
అక్కడ పాతరాతి శిలాయుగం నాటి ఆనవాళ్ళు కూడా ఇక్కడ దొరికినాయి.
అవునా? ఈ స్థలం జరుగుతుంది.
వాళ్ళ ఆయుధాలు సేమ్ ఇదే దాంట్లో వాళ్ళ ఆయుధాలు దొరికినాయి. వీటిని మేము ఆల్రెడీ ఆర్కియాలజిస్ట్ వచ్చి ఇది తవ్వి తీసుకొని పోవడం జరిగింది. ఇప్పుడు అవి ఆయుధాలు కూడా బెంగళూరులో ఉన్నాయి. ఇక్కడ అంటే పాతరాతి శిలాయుగం నాడే మనకు ఈ ఈ ప్లేస్ అంతా కూడా వాళ్ళతోని ఉండ అన్నట్టు వాళ్ళ ఆయుధాలు అంటే ఆయుధ భండాగారం ఇక్కడ ఉండే.
ఇక్కడ
అంటే ఆయుధ భండాగారం అంటే మాతది కంపల్సరీ ఆయుధం కాబట్టి ఆమె అప్పుడు అంటే ఇప్పుడు తెలిసింది.
ఇప్పుడు తెలిసినట్టు.
అలా అట్లా అలా వెళ్ళవడం వల్ల మనకి ఇది అంటే ఇక్కడ మనకు గదా శిలాయుగం నాటిదే ఇది, ఇప్పటిది కాదు.
ఇది ఏంటిది అన్నట్టు పరశురాముడిది?
పరశు ఇది గద, పరశురాముడి గద.
Okay okay okay.
ఇవన్నీ ఇవన్నీ బండలు ఉండే ఈ కన్స్ట్రక్షన్ కాకన్నా ముందు.
అరే మీరు ఒక దగ్గర కూర్చోండి రా, మీరు అట్లా తిరగకండి.
కెమెరా మ్యాన్.
ఈ పెద్ద పెద్ద ఇవన్నీ పెద్ద పెద్ద ఈ బండలు, ఈ బండలను అట్లనే ఉంచుతూ ఆ ఏదైతే చెట్టు మాత ఉంది, చెట్టుకు కూడా ఏం డిస్టర్బెన్స్ కాకుండా చాలా దూరంగా తీసి చేయడం జరిగింది. మేము దీంట్లో నుంచి మళ్ళా భవిష్యత్తులో మనకు గద ఏదైతే ఉందో దాన్ని ఇక్కడ నుంచి చూడడానికి మేము చేపిస్తామని చెప్పేసి చూస్తున్నాం.
ఇక్కడ నుంచి చూడటానికి ఇది అంటే ఇక్కడ నుంచి చూడటానికి మళ్ళీ ఇంకా మీరు చేపియాలి, ఇంత పైన అయితే కుదరదు కాబట్టి.
చేయిస్తాం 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 పైన అయింది కొంచెం చేయిస్తాం. అంటే ఇది కొంచెం పైకి వస్తుంది అనుకున్నాం.
సో ఇది మిత్రులారా, మనం నిర్మల్ డిస్టిక్ భైంసా మండలం వానల్ వానల్పాడు గ్రామానికి ఉన్నటువంటి ప్రత్యేకత. ఇక్కడ పురాతనమైన వస్తువులు కూడా జరగడం దొరకడం జరిగింది. అవి బెంగళూరులో ఉన్నాయంట. అలాగే పురాతనమైన ఆయుధాలు, సో అవి కూడా పరిశోధన చేసి అక్కడ బెంగళూరులో ఉన్నాయంట.
పురాతనమైన ఆయుధాలు,
మరి అదేవిధంగా పరశురాముడు అయినటువంటి గద కూడా ఇక్కడ మనం లోపల చూడటం జరిగింది. సో ఈ గ్రామస్తులు ఎంత అదృష్టవంతులు అంటే ఇక్కడ స్వయంభుగా మాత వెలవటం, అలాగే పరశురాముడు ఆనవాళ్ళు కూడా ఇక్కడ కనబడటం, పురాతనమైన పురాతనమైన ఆయుధాలు కనిపించడం, భైంసా నిర్మల్ డిస్ట్రిక్ట్ ఇక్కడ నుంచి ఏ ఏ విధంగా వచ్చినా మీకు ఇక్కడ సౌకర్యంగానే ఉంటుంది. మనం ఇక్కడ ఉన్నటువంటి అనిల్ సార్తో మాట్లాడటం జరిగింది. ఇది వానలపాటుకు సంబంధించిన మాత గురించి పూర్తి వివరాలు అనమాట. Thank you.
మన మాత ఎంత ఇంత.